So this is how it is. But ఇంకా చాలా చేయాలి. ఇప్పుడు జస్ట్ మొదలెట్టింది ఒకటి మొదటి సంవత్సరం జర్నీ అనమాట. ఇంకా చాలా ఉన్నాయి. ఒక లేక్స్ డెవలప్ చేయటం అనేది అది చిన్న విషయం కాదు. లేక్ డెవలప్ చేయటం అంటే మాకు అనిపిస్తుంది, ఎందుకంటే చాలా అక్కడ రెసిస్టెన్స్ ఉంటుంది. మీరు ఇప్పుడు ఫర్ ఇన్స్టెన్స్ kukatpally ఇప్పుడు మన చూశారు, ఇది ఇప్పుడు మేము ఇది nallacheruvu kukatpally, సిమిలర్ బొమ్మ మన ఏది బుమ్రుక్ ద్వాల are Bathukamma కుంట, మేము ఆరు చెరువులు డెవలప్ చేస్తున్నాం. Bathukamma Kunta was not easy. Bathukamma Kunta దాన్ని కోర్టులో చాలా ఎదుర్కోవాల్సి వచ్చింది. అవతల అవతల ఉన్నటువంటి ఎవరైతే ఈ చెరువు నాదే అని క్లెయిమ్ చేస్తున్నాడో, he was trying to grab over that land. And అది దాంట్లో ఒక స్టేజ్లో మమ్మల్ని పర్సనల్గా కూడా అందరినీ చేస్తూ, నన్ను అయితే అసలు అది పర్సనల్గా మాట్లాడు దావుద్ ఇబ్రహీము లేకపోతే ఒక ఇది సీనియర్ డాను మాఫియా హిట్ అని చెప్పి. సో అవన్నీ ఉంటాయి, అవన్నీ ఎదుర్కొంటూ పోతూనే ఉండాలి అంతే. సో మనం అన్నింటినీ మనం పెట్టుకుంటూ మన లక్ష్యం మనం కనబడేటట్టు పోతుంటాం అనమాట. పోతూ and same Nallakunta Nallacheruvu for instance Kukatpally ఆ డెమాలిషన్ చేసినప్పుడు if you recall September twenty second last year చేసినప్పుడు చాలా అప్రోర్ ఉంది. ఒక కేటరింగ్ అతను వాళ్ళ ఇంట్లో సామాన్ తీయలేదని అతను మొత్తం వచ్చేసి ఇదంతా అయింది. చాలామంది వచ్చి you know ఏడుపులు పెడబొబ్బలు ఇవన్నీ చూసాం. అప్పుడు యాక్చువల్గా మేము చెప్పాం కూడా వాళ్ళకి, అంటే ఎవరు ల్యాండ్ ఓనర్స్ చెప్పాం, మాకు కూడా క్లారిటీ లేదు. ల్యాండ్ ఓనర్స్కి పిలిచి చెప్పి వాళ్ళు వాళ్ళ టెనెంట్స్కి చెప్పడం దగ్గర కొంత గ్యాప్ వచ్చింది. సో ఈ గ్యాప్ ఇవన్నీ మాకు అర్థమైనాయి తర్వాత మెల్లిగా వెళ్ళే కొద్దీ అర్థమైనాయి అనమాట. సో అది ఆ టైంలో తర్వాత ఎవరో ఒక లేడీ కూడా తర్వాత చనిపోయింది అక్కడ ఆ ఏరియాలో ఉన్నటువంటి buffer zone or whatever you know అక్కడ ఒక లేడీ చనిపోతే కూడా అది hydra డిమాలిషన్స్కి ఆపాదిస్తూ కూడా మా మీద చాలా దుష్ప్రచారం అన్నీ పడాల్సి వస్తుంది తప్పకుండా. బట్ ఇప్పుడు అదే ఆ చెరువుకు మనం వెళ్తే it was a wonderful experience. అసలు చూసి అసలు నేను అసలు నేనే చాలా రోజుల తర్వాత ఒక వన్ టూ మంత్స్ తర్వాత వెళ్ళాను. వన్ టూ మంత్స్ తర్వాత వెళ్తే it was a wonderful this thing అనమాట. అంటే వీడియోలో చూస్తున్నాను అన్నీ చూస్తున్నప్పుడు, బట్ అక్కడికి వెళ్ళి చూస్తే అద్భుతంగా ఆ చెరువు తయారైంది. అండ్ అక్కడ రోజు ఐదు ఆరు వందల మంది పార్క్ వాకింగ్ ఇప్పుడే, అంటే ఇంకా చెరువు నడుస్తూనే ఉంది వర్క్, ఇంకా మూడు నెలలు పడుతుంది. వాళ్ళు రోజు ఐదు ఆరు వందల మంది వచ్చి వాక్ చేస్తున్నారంటే అక్కడ ఆ కాలనీ వాళ్ళు వాళ్ళందరూ పెద్ద ఎత్తున వచ్చారు. అందరూ వచ్చి they were you know appreciating. Sunday రోజు అంతా పిక్నిక్ లాగా ఉంటుందంట అక్కడ, పిల్లలు వస్తారంట, పెద్దవాళ్ళు వస్తారంట, అంతా ఇది మొత్తం అక్కడ ఇదనేది. సో ఇమాజిన్ సి, ఒక మనం తీసుకునేటప్పుడు కొన్ని నిర్ణయాలు కఠినంగా ఉండొచ్చేమో కానీ బట్ దాని తర్వాత దాని ఇంప్లికేషన్స్ మనం ఇప్పుడు చూసినప్పుడు we feel very happy. So అంటే బోటింగ్ పెట్టవచ్చు రేపు, లేదా అంటే దాని చుట్టూ ఒక పెద్ద ట్రాక్ వచ్చింది, one and half two kilometres track, చెట్లు వస్తాయి, మంచి ఆహ్లాదకరంగా. అంటే అంతా అదంతా అది ఇంతకుముందు సీవేజ్ ఉండేది, మురికి నీళ్ళు ఉండేది, వాసన అక్కడ ఆ ప్రాంతం వాసన ఉండే పరిస్థితి కానీ దాంట్లో ఇప్పుడు అంత ఫ్రెష్ వాటర్, అది రెయిన్ వాటర్ అన్నమాట.